Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని పోలవరం నిర్వాసితులు మంగళవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద భారీ ఆందోళన చేపట్టారు. తుని కుమ్మరిలోవలోని నివాసాలను స్వాధీనం చేసుకుని నష్టపరిహారం చెల్లించలేదన్నారు. ఈ విషయంలో కలెక్టర్ జోక్యం చేసుకుని ప్రభుత్వ నిబంధనల ప్రకారం రావలసిన పరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు. ఆందోళన అనంతరం అధికారులకు వినతిపత్రం ఇచ్చారు.
నా పేరు రెడ్డి యమునా దుర్గా భవానీ అండి. మా నాన్నగారి పేరు దేవుడు బాబు. మేము తుని కుమ్మర్లో కాలనీ నుంచి వచ్చాము. మాకు గత నలభై సంవత్సరాలుగా కుమ్మర్లోలో నివాసంతో ఉన్నాము. మాకు రెండు వేల పద్దెనిమిదిలో నాకంటూ పేరు లిస్టులో రావడం జరిగిందండి. ప్రజెంట్ అయితే రెండోసారి వెరిఫికేషన్ చేసినప్పుడు నా పేరును తొలగించారు. అది దేని వల్ల తొలగించారు అన్నది తెలియదు. నాతోటి ఇంకా యాభై అరవై మంది కూడా ఇలా లాభం నష్టం చెందిన వాళ్ళు ఉన్నారు. నాకన్నా చిన్న వాళ్ళు లాభం పొంది ఉన్నారు ఈ కాలనీలో. మేము న్యాయం కోరుతున్నాము. మేము నిన్నటి వరకు కూడా అదే కాలనీలో ఉన్నాము. మేము నిన్న మాత్రమే కాలనీ ఖాళీ చేశాము. మా మీద రాళ్ళు పడిపోతుంటే ఒక గంట ఆగండి, రెండు గంటలు ఆగండి అని వాళ్ళని వేచి అడిగి బతిమాలి నిన్నే ఖాళీ చేసామండి మేము ఇల్లు. ఎందుకంటే మేము అందరం పేదవాళ్ళం, గొడ్డు గోదంతో ఊర్లో ఉన్న వాళ్ళం బయటకు వెళ్ళాలంటే వెళ్ళలేము. అద్దెలకి కూడా ఎవరు మాకు ఇల్లు ఇవ్వట్లేదు. మీరు మా పై దయించి మా ప్యాకేజీలు రాలేని వాళ్ళకి, మా తోటి కుటుంబీకులందరికీ కూడా న్యాయం చేయాలని మీ పెద్దలందరినీ కోరుకుంటున్నాను. Thanks అండి.